అయ్యా
వస్తున్నాం అన్న, ఒక్క నిమిషం అన్న.
ఇప్పుడిక మంచి విషయం సబ్జెక్టు. మా ఒంగోలు కమలాసనం ఆజ్కా గూండారాజ్ రౌడీ నాయకుడు, దౌర్జన్యకరమైన నాయకుడు, అతను వాళ్ళ షడ్డకుడు కుండా భాస్కర్ రెడ్డి గారు ప్రముఖ వ్యాపారవేత్త, వ్యాపారాలు చేసుకుంటున్నాడు. నా మీద అభాండాలు ఏమాకండి, అది నిరూపిస్తా అన్నాడు. ఎక్సలెంట్. నేను ఈరోజు ఆధారాలతో సహా మ్యాపులతో సహా చెప్తున్నా భాస్కర్ రెడ్డి గారు, మీరు రండి, నేను మొత్తాన్ని మీ వెంచర్ దగ్గరికే తెస్తా. నాది తప్పు అని తెలిస్తే 5 ఏళ్ళు నేను ప్రెస్ మీట్ పెట్టను, మీ పేర్లు కూడా ఎత్తను, మీ ఇంటి పేర్లు కూడా ఎత్తను, బాలినేని కానీ కొడుకు నేను ఎవరి జోలికి రాను, నా వ్యాపారమే నేను చేసుకుంటాను, రాజకీయాల్లో కూడా జరగను, నేను నిరూపిస్తా వెంచర్లో. ఆ వెంచర్లో మెయిన్ ఏంటంటే 39.60 ఎకరాలు, అంటే అప్రాక్సిమేట్లీ 40 ఎకరాలు. దానికి గాను కుండా శ్రీకావ్య ఎవరైతే ప్రణీత్ రెడ్డి వాళ్ళ మిస్సెస్ ఉందో ఆమెది 10 ఎకరాలు, భాస్కర్ రెడ్డి గారిది 2 ఎకరాలు, సాయి కళ్యాణ్ అని వాళ్ళ కొడుకుది 8.68 ఎకరాలు, తర్వాత వేమూరి బుజ్జి బసివిరెడ్డిది 3 ఎకరాలు, ఒరిజినల్ ల్యాండే, ఏం ప్రాబ్లం లేదు. శ్రీకర డెవలపర్స్ 15 ఎకరాలు, మొత్తం 39.6 ఓకే అయింది. ఈ స్కామ్ అంతా ఈ చివర శ్రీకర డెవలపర్స్లో ఉన్న 15లోనే ఉంది. అది తీసుకొస్తావా అని చెప్పాక దాంట్లో చూపించమంటావా ఎట్టా? ఇది మెయిన్ ఏంటంటే నైరుతి భాగం ఏదైతే వెంచర్ ఉందో నైరుతి భాగంలో పంట కాలువ దక్షిణం నుంచి తూర్పుకి మెయిన్ కాలువ ఆక్రమించారు, తూర్పుకి వచ్చింది. తర్వాత పార్క్ ఒకటి పెట్టారు, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఓకే, ఓన్లీ ఆన్ పేపర్లు. ఫిజికల్లో మాత్రం పూర్వకాలంలో పశువులు మేతకి కొన్ని కొన్ని ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్. అలానే వీళ్ళ దగ్గర ఉన్న ఎక్స్టెండ్లో 36 సెంట్లు ప్రభుత్వం గుర్తించింది. ఆ 36 సెంట్లే పార్క్గా చేసేసారు వాళ్ళు తెలివిగా. అది చాలా దారుణము, అది చాలా నామ్స్ ప్రకారం చెల్లదు. అసలు నల్లవాగు అనేది ఏంటంటే సర్వేరెడ్డిపాలెం, వెంగముక్కపాలెం, కొంజేడు కొండల్లో పుట్టి ఈ వెంచర్ బ్యాక్ సైడ్ నుంచి నల్లవాగులోకి వచ్చింది ఆ వరద ఉద్ధృతి. వెంచర్ బ్యాక్ సైడ్ ఏంటంటే వీళ్ళు అధికార మతంతో 3 ఎకరాలు దీన్ని కుమ్మేశారు, కుమ్మేసి గోడ కట్టేశారు అధికారుల అండదండలతో. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఎప్పుడైనా వర్షం కానీ తుఫాను కానీ వస్తే వెంగముక్కపాలెం మునిగిపోతుంది, వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళ చుట్టాలు ఉన్నదే. అలానే నల్లవాగు తగిలిద్ది అనమాట. ఆ వెంచర్కి చివరిలో నల్లవాగు తగిలిద్ది. యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ఏంటంటే ఈ వాగులకు కానీ కుంటలకు కానీ మనం ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా, వెంచర్ వేయాలన్నా, విల్లాస్ కట్టాలన్నా 5 మీటర్లు వదిలేయాలి. వీళ్ళు అధికార మదంతో, అధికారుల అండదండలతో కట్టుబడి చేసేసారు. 5 మీటర్లు వదల్లా, అదొకటి. తర్వాత మనం ఏదైనా వెంచర్ కానీ ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ కట్టాలనుకుంటే మనం నీళ్లు ట్యాంకర్ల ద్వారా కొనుక్కొని పోసుకోవాలి, లేకుంటే ఆ బోర్ వేసుకొని ఏ నీళ్లు వస్తే ఆ నీళ్ళు వాడుకోవాలి. మున్సిపాలిటీ వాటర్ని వాడడానికి చట్టంలో లేదు. కానీ ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో ఆయన తొత్తులు, ఆయన యొక్క అడుగులకు మడుగులెత్తే మున్సిపల్ ఒంగోలు కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, అఫీషియల్స్ అధికారులు కావచ్చు, అతి దారుణంగా పైప్ లైన్ వేసేసి కనెక్షన్ ఇచ్చారు. దాంతో వాళ్ళు వెంచర్ మొత్తం కట్టుకునే విల్లాస్ మొత్తం మున్సిపాలిటీ వాడారు. అది చాలా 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 నేరం. ఆ తర్వాత వచ్చి ఈ 40 ఎకరాల్లో మొత్తం 40 ఎకరాలు ఉంది కదా, అది కొద్దిగా గుంత, ఫ్రంట్ ఏమో బాగా గుంత, వెనక వచ్చేసరికి కొద్దిగా తక్కువ. ఫ్రంట్ ఏమో 12 అడుగులు ఫిలప్ చేశారు, ఏది మట్టిని, ఎర్రజర్ల మట్టి తెచ్చి. బ్యాక్ సైడ్ ఏమో 3 అడుగులు ఫిలప్ చేశారు. యావరేజ్గా 23,000 ట్రిప్పులు, ఏ పెద్ద పెద్ద డంపర్లు ఉంటుండే పెద్ద లారీలు, వాటితో 23,000 ట్రిప్పులు వేశారు. 23,000 ఇంటూ 7, ఒక్కొక్క డంపర్కి 7 యూనిట్లు వస్తుంది. 1,61,000 యూనిట్లు వాడారు గవర్నమెంటు మట్టిని. ఆ గవర్నమెంట్ మట్టి కూడా ఏంది, ఒకప్పుడు మైనింగ్ లీజుకి ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే 90 కోట్లకి ఇస్తే వాళ్ళకి వర్కౌట్ కావట్లేదని, ప్లస్ ఆడ తగాదాలైనని కోర్టులకు వేశారని, ఆ మైనింగ్ నాణ్యత ఏదో కొద్దిగా తక్కువగా ఉందని చెప్పి టోటల్గా అది పెండింగ్లో పడింది. కానీ అది ఇప్పుడు మంచిదో కాదో ఆ మట్టి కానీ మామూలు విలువ ప్రకారమే ఇప్పుడు వీళ్ళు కోట్లల్లో కట్టాలి ఫైన్. ఎవరికి అదైతే మట్టి తెచ్చుకున్నారో వితౌట్ వాళ్ళ దగ్గర ఏం తెచ్చుకున్నారో, ఇక్కడ మన మైనింగ్ వాళ్ళ దగ్గర మేము 10 ట్రిప్పులు 20 ట్రిప్పులు అని చెప్పి దొంగ ట్రిప్పులు అని చెప్పి తెచ్చుకొని 23,000 ట్రిప్పులు వేశారు. ఆ మట్టి కానీ ఇనుమ ఖనిజం ఉందని కానీ నిరూపిస్తే ఈడీ వాళ్ళకి నేను కంప్లైంట్ పెడుతున్నాను, ఆ శాంపిల్ తీసుకుంటున్నాను, మెట్రాలజీ వాళ్ళకి ఇస్తాను. అందులో కానీ ఖనిజం ఇనుప ఖనిజం ఉంటే ఒక్కొక్క లారీ వచ్చి 3.5 లక్ష, 23,000 లారీలు ఇంటూ 3.5 లక్ష వేసుకుంటే దాదాపు 600 కోట్లు. అంటే వీళ్ళ జీవితం వీళ్ళ ఆస్తి మొత్తం ఏమైనా సరిపోదు. అది అతి దగ్గరలో కంప్లైంట్ చేస్తున్నా ఈడీకి. ఈ మొత్తానికి జగన్ నాటకం ఆడారు. ఈ మైనింగ్ అనేది ఏదైతే ఉందో జిల్లాలో దాని మొత్తానికి ఒక అధికారి ఉన్నాడు, మైనింగ్ అధికారి జగన్నాథం గారు. నేను ఇంతమటుకు చూడలా. అతని యొక్క దారుణమైన ఎంత భక్తుడంటే అతనే ఒక జగన్ అనుకొని ఎట్ట పడితే అట్ట పర్మిషన్లు ఇచ్చాడు. జగన్నాథం గారు నీ మీద చాలా గ్రానైట్ ఆరోపణలు బల్లికురవలు దొబ్బేశావని చెప్పి నిన్న కూడా మా బీజేపీ నాయకుడు బొద్దులు ఆంజనేయులు నీ మీద కఠినంగా మాట్లాడాడు. ఆధారాలు చూపించాడు లేదు తెలీదు. నేను ఆధారాలతో నువ్వు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు. ట్రాన్స్ఫరు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవడం అది కాదు, నువ్వు జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు, నేను నిరూపిస్తా. నువ్వు బాలినేనికి ఎంత చేసావు, క్వారీల్లో ఎన్నెన్ని క్వారీల్లో పార్ట్నర్షిప్లు ఇచ్చావు, ఎన్ని ఓకే, దీంట్లో మాత్రం దొరుకుతావు, నువ్వు జైలుకు పోవడానికి సిద్ధంగా ఉండు.
దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను దామచర్ల జనార్దన్ గారికి మొత్తం మ్యాప్తో సహా ప్రూఫ్లతో సహా దామచర్ల జనార్దన్ అంటే ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయనకి ఇస్తాను, ఎంపీ గారికి ఇస్తాను. వాళ్ళు విజిలెన్స్ ఎంక్వైరీ కానీ వేస్తే జైలుకి వెళ్ళడం తథ్యం అధికారులు. ఆ తర్వాత వచ్చి వీళ్ళవి ఇంతటి తాగల దాదాపు వందల కోట్ల మైనింగ్ పెనాల్టీ గవర్నమెంట్కి ఇప్పుడు కూడా పెండింగ్ ఉంది. గవర్నమెంట్ వచ్చి దాదాపు 40 రోజులైతే దాన్ని కూడా డీడీ గారు జగన్నాథం కట్టించుకోవాలి కదా. అలానే వీళ్ళ ఈ క్వారీల్లో చీమకుర్తి బల్లికురవలో వీళ్ళకి చాలా పర్మిషన్లు ఇచ్చాడు. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి క్వారీలు, అవి మొత్తం తీస్తాము. ఈయన కుండ పగిలిందండి, కొండా భాస్కర్ రెడ్డి కుండ పగిలింది, మొత్తం ఆధారాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, నీరు మొత్తం బయటకు వచ్చింది. నెక్స్ట్ ఇది ఫస్ట్దే శాంపిల్. నెక్స్ట్ వచ్చేసరికి వైజాగ్, అచ్యుతాపురం, చిలుకూరు, నందిగామ, బిట్రగుంట, సింగరాయకొండ, వైజాగ్ మాజీ సైనికుల భూముల్ని కాజేశారు వీళ్ళు. బిట్రగుంటలో అయితే ఎస్సీ దళితుల భూముల్ని ఆక్రమించుకొని వీళ్ళు ఆక్వాకల్చర్ ఏదో వేశారు, చేపల చెరువులు వేశారు. వాళ్ళు లబో దిబో అంటున్నాడు. కరేళ్ళు కొండలు అమ్ముకునే వాళ్ళు ఉంటే వాళ్ళ స్థలం ఆక్రమించారు. వీళ్ళకి హద్దే లేదండి, ఆకాశమే హద్దు ఆక్రమించుకోవడానికి. చాలా చేశారు, మ్యాప్లు గీపులు ఉన్నాయి. ఒక్కసారి ఆ మ్యాప్
కూర్చొని చెప్పు, కూర్చొని చెప్పు నువ్వు. వాయిస్ ఏడొచ్చింది?
ఇదిగో అనా, ఇది మొత్తం వచ్చేసి వెంగముక్కపాలెం వెంచరు, అదే మొత్తం వెంగముక్కపాలెం మ్యాప్ ఇది.
వాయిస్ ఏడుంది? ఆడొచ్చింది.
ఇది వచ్చి ఈ రెడ్డింగ్ ఉన్నది వచ్చేసి బాలినేని శ్రీకర వెంచరు, శ్రీకర వెంచరు కొద్దిగా. ఇది పెద్దవాగు, ఇది వచ్చేసరికి ఇక్కడి నుంచి ఇట్లా నల్లవాగు, ఇలా వీళ్ళ వెంచర్లో నుంచే పోతుంటుంది. కానీ ఏం చేశారు, కమ్మేశారు. వాళ్ళ వెంచర్లో పోయేది అది పూర్వకాలం నుంచే ఉంది, వీళ్ళు కొనకముందే అది ఉంది. కొన్నాకేం చేయాలి, దాన్ని వదిలేసేయాలి. కానీ వాళ్ళు మట్టి ఫిలప్ చేసేసి షో చేసేసి పెట్టారు. నామ్స్ ప్రకారం ఏమో అలా చూపిస్తున్నారు, కాగితాల పరంగా ఏం తప్పులు దొరకట్లే వీళ్ళు. మనం ఫిజికల్గా కానిపోతే మాత్రం అన్నీ దొరుకుతారు. ఏడొస్తుంది కాలువ ఆ లోపల నుంచి వచ్చింది మెయిన్. ఇదిగో ఇక్కడ ఒకటి పెట్టాను చూసావు, చిన్నది వెంచర్ లోపల భాగం అది. దీన్ని నీళ్ల కుంట అంటారు, పశువులకి మేతలకి 36 సెంట్లు. దీన్ని కుమ్మేశారు, పశువులు లేదు, మేత లేదు, నీళ్లు లేవు. దాన్ని వెంచర్లు కలిపేసుకున్నారు. రూల్స్లోనేమో చూపిస్తున్నారు కాగితాల్లో, ఇక్కడ మాత్రం అంత చదును చేసేసారు, కుంట లేదు. కుంట లేకపోతే ఎలా కుదిరింది? ఇది వచ్చి డీకే అండి, మర్చిపోయింది ఇందాక 15 ఎకరాలు మిగిలిందన్నాను చూసే డెవలపర్స్లో. ఇది డీకే. ఇది ఎవరిది? ఈదుపల్లి గురునాథం అనే అతను ఒక లాయరు, ఏదో గుడి చైర్మన్ కూడా చేశాడు గతంలో, మనందరితో తెలిసిన వ్యక్తే. అతను యొక్క డీకేలు ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్కి బహుళంతస్తులకి కోట్లు పెట్టి 2 కోట్లు 3 కోట్లు పెట్టే కానీ దానికి డీకేలు పనికిరావు.
5 నిమిషాలు చేస్తాను అన్నా.
డీకేలు బతకలేని వాళ్ళకి ఇస్తే పూరి గుడిసో చిన్న పెంకుటిల్లో వేసుకోవడానికి. నువ్వు వెంచర్లు కట్టుకుంటావు అమ్ముకుంటావంటే అతనికి దీని కింద 2 కోట్లు డబ్బులు ఇచ్చారు, 2 విల్లాలు ఇస్తున్నారంట.
వెయ్యనా? వెయ్యి వెయ్యి అన్న.
అతని యొక్క 8 ఎకరాల దాకా ఉంది డీకే, అతను వాళ్ళు బినామీలే, అది ఆక్రమించేశారు.
సరే సరే.
ఇదిగోండి, ఇది చూసారా నల్ల కాలువ, ఇదిగో ఈ డీకే పక్క నుంచే పోతుంటుంది, ఈ డీకే పక్క నుంచే వెంచర్ నుంచే పోతుంటే ఇది మొత్తం ఆక్రమించేశారు.
ఓకే.
అదేమనంటే దాంట్లో ఏం చూపిస్తున్నారు, ఒరిజినల్ కాగితాల్లో పార్కింగ్ అని ఏదో చూపిస్తున్నారు, కానీ ఆక్రమించేశారు. అది ఆ వెంచర్లో ఉన్న లోపాలు. ఇక ఇక్కడ చూస్తే మొత్తం ఇది గూగుల్ మ్యాప్, ఇది ఈ గూగుల్ మ్యాప్లో కాలువ కబ్జా చేసింది ఇక్కడ వాళ్ళు. ఈ కాలువ కబ్జా చేసింది 20 ఫీట్ల ఆక్యుపేట్ చేశారు. కాలువ యాక్చువల్గా 60 ఫీట్లు అక్కడ ఉందండి బాగా. దాన్ని ఏం చేశారంటే వీళ్ళు ఒక 20 ఫీట్లు వీళ్ళు ఆక్రమించేసి అసలు కాలువ లేకుండా సైడ్ ఇచ్చేశారు. వాల్టా చట్టం ప్రకారము మనం ఎంత లైన్ తీసినా కానీ ఇట్లా పోతుంది అనుకోండి, కాలువ ఇంత తీసినా కానీ చాలా పెద్ద నేరము, జైలుకి వెళ్తారు.
మెసేజ్ పెట్టు, ఒక 10 నిమిషాల్లో పనిలో
అలానే ఇది కిస్ కాలేజీ, ఇది కిస్ కాలేజీ అయితే ఒంగోలు నుంచి కొంచెం చేడు పోయే రోడ్డు ఇది.
పనిలో ఉన్నాను.
ఈ రోడ్లో ఏం చేశారు, 25 నుంచి 30 ఫీట్లు. ఇదిగో ఒక్క నిమిషం, ఈ డీకే దగ్గర ప్లాన్లోనేమో గిఫ్ట్ ల్యాండ్ కింద రాశారు. ఇది ప్లాన్లో గిఫ్ట్ ల్యాండ్ కింద రాశారు. ప్లాన్లో రూల్స్ ప్రకారం 25 నుంచి 30 ఫీట్లు ఉండాలి, ప్రజెంట్ ఉంది 6 ఫీట్లే. అంటే అక్కడ ఏదైతే కాలం ఉందో 25 నుంచి 30 అడుగులు ఉండాలి. కానీ ఇప్పుడు రూల్స్, ఇప్పుడు మనం ఫిజికల్గా 2 రోజులు తీసుకెళ్తే జనార్దన్ గారు అనుమతి, ఎందుకంటే ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాను డైరెక్ట్గా. ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి అన్నం తీసుకెళ్ళడమా నేను పోవడం ఏదో ఒకటి, ఫిజికల్గా వెళ్దాం, పోలీసు పర్మిషన్ పెట్టుకొని అతన్ని భాస్కర్ రెడ్డి గారిని కూడా పిలిపించి, ఎందుకంటే ఆయన ఎవరంటే మేము వ్యాపారాలు చేసుకోకూడదు, ఒంగోలు డెవలప్ కాకూడదు అన్నాడు. ఒంగోలు డెవలప్ అవ్వాలి, మీరు అంటే వాళ్ళు వెంచర్ కట్టుకోవాలి, వైసీపీ వాళ్ళు వ్యాపారం చేసుకొని సంపాదించుకోండి, ఇట్లా అక్రమాలుగా కాదు న్యాయంగా. దానికి మేము అడ్డం రాము, మా జనార్దన్ గారు రారు, ఎంపీ రారు, రాష్ట్ర ప్రభుత్వం రాదు. వైసీపీ వాళ్ళు యథేచ్ఛగా వ్యాపారం చేసుకోవచ్చు, గంజాయి కాదు, ఇట్లాంటి వ్యాపారం చేసుకోండి, మంచి మంచి ల్యాండ్ కొనుక్కొని. ఇది పూర్తి ఆక్రమణ అండి. నేను మొత్తం ఫిజికల్గా కూడా మీకు చూపిస్తా ఆ గూగుల్ మ్యాప్ ఇటు. వీళ్ళు ఏం చేశారంటే అండి, అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని ఆక్రమణలు చేశారు. అసలు పైపు లైన్ వేరే ఊరి నుంచి ఆ ఊరికి వేశారు, పెద్ద పైపు లైన్లు. అది పొలాలు రైతుల్లో నుంచి వేశారు. పొలాలు రైతులు అంటే రైతులు పొలాలు వేసినప్పుడు ఏం చేయాలి? ఇది అసలు ఒరిజినల్ గూగుల్, ఇదిగో గూగుల్ని తీసా,
కొద్ది కిందకన్నా.
ఇది నాది కాదు గూగుల్. దీంట్లో నుంచి తీస్తే గాలి జనార్దన్ వేసింది ఇదే. ఈ గూగుల్ మ్యాప్ తీసే వాళ్ళు గుడి ఆక్రమించింది అన్ని తీసి గూగుల్ మ్యాప్లో తీసే.
హలో హలో,
ఈ గూగుల్ మ్యాప్ ఫ్రెండ్స్ సహాయంతో సాధించాం. వీళ్ళు ఏం చేశారంటే అండి, వేరే
10 నిమిషాల్లో ఇంటికి వస్తాను వచ్చి.
ఊరి నుంచి పైపు లైన్లు లాగారు రైతుల పొలంలో నుంచి. రైతులు పర్మిషన్ లేకుండా లాగారు. అంటే రైతులంటే మీకు చులకన? వాళ్ళని అడగాలి కదా, ఏ కులం కావచ్చు ఏ మతం కావచ్చు, వాళ్ళు చిన్న స్థాయి వాళ్ళండి. 4 శాఖల మంత్రి సీఎం చుట్టానికి ఏమి తిరుగుతారు, అధికారులు ఎస్పీ ఉండే వాళ్ళ చేతిలో. అప్పట్లో నిజాయితీ పరులైన ఎస్పీ మేడం గారు, నేను లేడీస్ని మాట్లాడను కాబట్టి విమర్శించను. ఆ ఎస్పీ గారు నా కేసు అన్నింటిలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్గా ఉన్నారు. అన్ని పోలీసు వాళ్ళని తీస్తాను, అది సపరేట్ సబ్జెక్టు.
ఈ ఆక్రమణలు నేను ఫిజికల్గా నిరూపిస్తాను, కాగితాల పరంగా నిరూపిస్తాను. వాళ్ళు తోలిన స్లిప్పులు కూడా ఉన్నాయి, ఏ లారీ ఎన్ని ట్రిప్పులు తోలిన స్లిప్పులు ఉన్నాయి, వాళ్ళు కొట్టిన డీజిల్ ఉన్నాయి, వాళ్ళకి ఇంకా కొన్ని బాకీలు ఉన్నాయి. సరే, అది వ్యాపారం, వాళ్ళు వాళ్ళు ఇచ్చుకుంటారు చచ్చుకుంటారు, మనకు అనవసరం. మైనింగ్ వాళ్ళు కానీ విజిలెన్స్ ఎంక్వైరీ వేయకపోతే నేను వెంచర్ ముందు మీ అందరిని తీసుకెళ్ళి ధర్నా చేస్తా జనార్దన్ గారి సహకారంతో. ఏది జరిగినా నేను ఒంగోలు నియోజకవర్గంలో జనార్దన్ గారు చెప్పిందే చేసిందే నేను చెప్తా, అంతేగాని ఆయనకి చెప్పకుండా మాత్రం ఏమి చేయను. మళ్ళీ ఇంకో రకంగా ఊహించుకోవద్దు ఎవరు ప్రజలు కూడా, అదే చెప్తున్నా. ఇదండి వెంచర్ పరిస్థితి. ఇట్టా వీళ్ళు ఆక్రమించుకుంటా పోతే మనం వదిలేస్తే ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు చేస్తారు. అలానే మా సామాజిక వర్గం వాళ్ళు కూడా కొన్ని వేస్తున్నారు. 2 ఎకరాలు కబ్జా చేశారు. ఏది మన డీకేలు వెంచర్లు కలుపుకున్నారు, బాల్యానికి 20% వాటా ఇచ్చారు మా సామాజిక వర్గం. ఇంకా ఈ కాగితాలు రాల, వస్తే వాళ్ళ ఇది ఇస్తా. ఇద్దరు ముగ్గురు వెంచర్లు ఉన్నాయి, వాళ్ళు కూడా కాలువ పోతుంటే పంటగా అది నాగార్జున సాగర్ కెనాల్ది ఇట్ట కట్టుకున్నారు వాళ్ళ సొంత ఆస్తిలాగా. అవన్నీ కుదరవు, అవన్నీ కుదరవు. మా సామాజిక వర్గమే కాదు, ఏ సామాజిక వర్గం చేసినా నేను ఎదురు తిరుగుతాను చెప్తానే దానికి ఉదాహరణ చెప్తున్నా. వాళ్ళు త్వరలో మూల్యం చెల్లించుకుంటారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ విషయం ఏంటంటే అండి, ఒంగోలులో ఈ గంజాయి వల్ల ఎంత బాధాకరమైన విషయాలు జరిగినా మీరు చూశారు. ఒక బాబు ఆగమాకండి, గంజాయి వల్ల ఎంత బాధాకరమైన విషయాలు చూసినా తెలుసుకున్నారు. ఏం జరిగింది? గతంలో ఒక కానిస్టేబుల్ ఇంటికి పోయి ఏదో వాలంటీర్కి వాళ్ళకి తగాదా పడితే మాట్లాడినందుకు వాళ్ళ ఇంట్లో నిరగొట్టేశారు. నేను సాక్షాత్తు గవర్నమెంట్ హాస్పిటల్ ఆ రోజు ఉన్నా జనార్దన్ గారితో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా, కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్పీ ఆఫీస్ నుంచి చివరి వాళ్ళ ఇంటికి వదిలిపెట్టే దాకా ఉన్నా. ఆ రోజు కానిస్టేబుల్ వాళ్ళు పిల్లల్ని కొట్టారు, మోహన్ తలబగలు కొట్టారు. ఎస్పీ గారి పర్మిషన్తో దానికి ఏంది రిమ్స్కు పోతే ఆడ కుట్లేస్తుంటే నేను అప్పటికి చెప్పా, జనార్దన్ అన్న ఇప్పుడు 40 మంది ఉన్నారు, మనం 100 మంది ఉన్నాం, కొంచెంసేపు అయితే 400 మంది వస్తారు, నాకు తెలుసు, నేను అక్కడి నుంచి వచ్చినా నాకు అన్నీ తెలుసు, విపరీతమైన దాడి చేసే అవకాశం ఫోర్స్ దించన్నా అన్న. నేను చెప్తాను డిఎస్పీ కన్నా చాలా గట్టిగా ఉన్నాడు ఆయన, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ తమ్ముడు అందరూ వచ్చారు, అంత మటుకు బాగుంది. కరెక్ట్గా గంట ఆగి చూస్తే ఏం జరిగిందండి, అరగంట ఆగి చూస్తే పెద్ద పరిగెత్తుకుంటూ వచ్చేసాడు కొడుకు, ఏదో రన్నింగ్ రేసు లాగా 10 మంది 50 మంది 100 మందిని దయాగాడి దండయాత్ర అన్నట్టు నన్ను చూశారు, అందరిని చూశారు. ఆలోపు ఇంకో ఆజ్కా గుండా రోజు వచ్చాడు, ఇంకో పరిగెత్తుకుంటా వెళ్ళి ఇది జనార్దన్ గారు ఒక రూమ్లో ఉన్నాడు, ఇంకో రూము 2 తలుపులు, ఫస్ట్ తలుపుని తన్నాడు, వాళ్ళు లేడు అనుకొని వచ్చేసాడు. అంటే నీ ఉద్దేశం ఏంది, ఉంటే దాడి చేయాలి, దాడి చేస్తే చంపేస్తాను ఆయన చెప్పాడు, అది వేరే విషయం. అంటే అభ్యర్థిని కూడా కొట్టడానికి సిద్ధపడ్డారు. ఎవరి సహాయంతో? ఈ గంజాయి బ్యాచ్ 400. నేను ఒకటే చెప్తున్నా, ఈ గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో 400 మందిలో 400 మందిని దత్తత తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నా. దేనికి? దౌర్జన్యాలు చేపించడానికి కాదు, వాళ్ళకి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, మంచిగా మారుస్తాం, వినకపోతే పోలీస్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, నగర బహిష్కరణ ఉంటుంది, ఎన్కౌంటర్లు కూడా ఉంటే వాళ్ళు చాలా దారుణమైన వాళ్ళు ఉన్నారు. ఒక 20-30 టోటల్గా 20 మంది నగర బహిష్కరణ అవ్వచ్చు, చచ్చిపోవచ్చు, ఏదైనా జరగచ్చు. 380 మంది దత్తత తీసుకొని వాళ్ళకి ఉపాధి మార్గాలు, ఎక్కడన్నా అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, వ్యాపారం పెట్టుకుంటే వ్యాపారం, చదువుకుంటే చదువుకోవడం, ఏదైనా నైపుణ్యం ఉందనుకో ఎలక్ట్రీషియన్ అట్ట వాళ్ళ షాపులు పెట్టి అన్నీ చేస్తా.
4 నెలల్లో నీ దగ్గర బాలినేని అదే 400తో నేను వాళ్ళ మంచి పౌరులుగా తయారు చేసి 5 ఏళ్ళు 29 నువ్వు నామినేషన్ వేయాలంటే ఆ 400 చేత అటాక్ చేపిస్తా. ఇది చెడు మార్గం కాదు, మంచి మార్గంలో నేను నువ్వు వద్దు అని చెప్పి 4000 మంది వాళ్ళు నీకు ఎదురు తిరిగేటట్టు చేస్తా. తమ్ముళ్ళు గంజాయి బ్యాచ్ మీరు ఒకటేనండి. ఈరోజు మీ మీద పడి ఇళ్ల మీద పడి కొడితే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, ఇంకో బీజేపీ వాళ్ళు రౌడీలు ఎవడు కాపాడుతాడు? నేను 3 ఏళ్ల క్రితం చెప్పా, ఓడిపోతే పేకాట ఆడుకుంటాడు, వాళ్ళ కొడుకు వ్యాపారం చేసుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తారు, హైదరాబాద్లో ఉంటారు, చెన్నైలో ఉంటారు, అమెరికాలో ఉంటారు. మీరు ఎక్కడ ఉంటారు రా బాబు? ఎన్ని రోజులు ఇప్పటికే సస్తున్నారు బయట ఊర్లు పోయి. దయచేసి అందరు ఊర్లకు రండి, జనార్దన్ గారిని కలవండి, నేను సహాయం చేస్తాను మీకు. కలిశాక మెడికల్ రీహాబిలిటేషన్ చేరండి. తర్వాత ఏంటంటే పోలీస్ కోటింగ్ ఉంటుంది, చాలా దారుణంగా ఉంటుంది. అది కాకపోతే నగర బహిష్కరణ. సో వాళ్ళందరినీ మంచి దారిలో ఉండమని నేను కోరుకుంటున్నా. వినకపోతే చాలా తీవ్రంగా ఉంటాయి. ఒక్క వారం ఆగమని చెప్పాడు జనార్దన్ గారు, నెలాఖరు నుంచి కఠినంగా ఉంటుంది యాక్షన్. ఇదన్నా ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, ఎనీ డౌట్స్.